V Gold trusted gold buyers. తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించి ఈ రోజు ఉన్న మార్కెట్ ధరకే కొనబడును. మరిన్ని వివరాలకు సంప్రదించండి 77710 77720.
రాష్ట్ర ప్రభుత్వాన్ని వ్యతిరేకిస్తూ ఇప్పటికే బీఆర్ఎస్ పార్టీ శ్రేణులు, అదేవిధంగా బీఆర్ఎస్ పై విద్యార్థి విభాగం నాయకులు ఇక రంగధాంపల్లి అమరవీరుల స్థూపం వద్ద రాస్తా రోకోను కూడా నిర్వహిస్తున్నారు. ఎందుకంటే కాళేశ్వరం ప్రాజెక్టు కుంగింది, కూలింది అంటూ ప్రధానంగా ఆరోపిస్తున్న నేపథ్యంలో ఇప్పటికే కాళేశ్వరంపై సిబిఐకి అప్పగించాలని చెప్పి ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ రాష్ట్ర ముఖ్యమంత్రి నేరుగా చెప్పడం, అంటే కళ్ళకు కనిపిస్తలేవా కాళేశ్వరం నీళ్లు, రంగనాయక సెంటర్ కనిపిస్తలేవని చెప్పి ప్రధానంగా రంగధాంపల్లి అమరవీరుల స్థూపం వద్ద ధర్నా కార్యక్రమాన్ని కూడా చేపట్టారు. దీనికి సంబంధించి భారీగా వాహనాలు కూడా నిలిచిపోవడం జరిగింది. ఎందుకంటే ఇటువంటి ఉద్యమ సమయంలో గత 10 సంవత్సరాలు రాష్ట్రానికి నీళ్లు తెచ్చిన ఘనత కేసీఆర్కే దక్కుతుంది. కానీ రాష్ట్ర ముఖ్యమంత్రిగా వచ్చినటువంటి రేవంత్ రెడ్డి యొక్క కేసీఆర్ను, హరీష్ రావును టార్గెట్ చేస్తూ ముందుకెళ్తున్నారని చెప్పి ప్రధానంగా యొక్క బీఆర్ఎస్ పార్టీ శ్రేణులు, బీఆర్ఎస్ విద్యార్థి విభాగం నాయకులు కూడా ధర్నా కార్యక్రమాన్ని చేపడుతున్నారు. దీనికి సంబంధించి కార్యకర్తలు కూడా బీఆర్ఎస్ విద్యార్థి విభాగం నాయకులు అందరు ఉన్నారు. వీరిని అడిగి తెలుసుకుందాం. చెప్పండి, ఏం చెప్తారు ఈ విషయంలో?
ఇలా ఘోష్ నివేదిక పేరుతోటి కేవలము బీఆర్ఎస్ పార్టీని అప్రతిష్ట పాలు చేసడానికి ఓ ప్రయత్నం చేస్తా ఉన్నారు. నిజంగా కూడా ఘోష్ నివేదిక అదొక చిత్తు కాగితం అని చెప్పేసి ఇలా యావత్ తెలంగాణ సమాజం భావిస్తా ఉన్నది. ఇలా కేవలం వాళ్ళ చిత్తశుద్ధి ఉంటే కాళేశ్వరం పార్టీ కాళేశ్వరం ఇంత త్వరగా ఎందుకు కట్టిరని మాట్లాడుతూ ఉన్నారు. ఇలా తెలంగాణ ప్రజలకు నీళ్లు, నిధులు, నియామకాలు కావాలని చెప్పేసి 60 ఏళ్ళు ఉద్యమం చేసి సాధించుకొని కాళేశ్వరం కట్టుకుంటే ఎందుకు కట్టుకున్నారు ఇంత త్వరగా అని చెప్పేసి అర్థం లేదు. ఇలా వాళ్ళ అక్కసంతా కూడా కేసీఆర్ గారికి, హరీష్ రావు గారికి, బీఆర్ఎస్ పార్టీకి కాళేశ్వరం ద్వారా ఒక గొప్ప మైలేజ్ వచ్చింది. దీన్ని ఎట్లన్నా చేసి భగ్నం చేయాలని చెప్పేసి వాళ్ళు ఆలోచన చేస్తా ఉన్నారు. ఇలా కాళేశ్వరం ఇంత త్వరగా ఎందుకు కట్టిరని చెప్పేసి అసెంబ్లీలో ప్రశ్నిస్తున్న కాంగ్రెస్ వాళ్లకు ఒక్కటే సమాధానం చెప్తా ఉన్నాం. ఆనాడు చంద్రబాబు నాయుడు ఆంధ్ర ముఖ్యమంత్రిగా ఉండి కాళేశ్వరం ప్రాజెక్టు నిర్మాణం అయితే మా ఆంధ్ర దెబ్బతింటుందని చెప్పేసి ఎట్లా చేసి కోర్టుల ద్వారా ఒట్టిగా అడ్డుకోవాలని చెప్పేసి ప్రయత్నం చేస్తూ ఉంటే మా రాష్ట్రం ఎట్లా చేసి సస్యశ్యామలం చేయాలని చెప్పేసి ఒక గొప్ప తపనతోటి కేసీఆర్ గారు త్వరగా కాళేశ్వరం నిర్మాణం చేశారు. ఇలా దీన్ని అక్కతోటి ఇలా భగ్నం చేస్తా ఉన్నారు. ఈ సందర్భంగా ఒక్కటే డిమాండ్ చేస్తా ఉన్నాం, కాళేశ్వరం ప్రాజెక్టు కరెక్టా కాదా అంటే బేషరతుగా దమ్ముంటే ముఖ్యమంత్రితో సహా మీ ప్రభుత్వాన్ని మొత్తం రాష్ట్ర అసెంబ్లీని రద్దు చేసి ప్రజల్లోకి రండి, అప్పుడు కాళేశ్వరం వాస్తవమా కాదా అనేది ప్రజలు నిర్ణయిస్తారని తెలియజేస్తా ఉన్నాం.
ఇది పరిస్థితి ప్రజలే నిర్ణయిస్తారని చెప్పి ప్రధానంగా చెప్తున్నారు. చెప్పండి, అంటే మీరేం చెప్తారు? ధర్నాన్ని ఉద్దేశించి ఏం చెప్తారు?
సార్, ఇది బీజేపీ పార్టీ కాంగ్రెస్ పార్టీ ఆడుతున్నటువంటి దొంగ నాటకంలో భాగంగా వాళ్ళకి బీఆర్ఎస్ పార్టీ అంటే భయం పుట్టుకున్నది. వాళ్ళు ఇచ్చినటువంటి 6 గ్యారంటీలు 460 హామీలను మేము ప్రజలలో తేటతెల్లం చేస్తూ ఎప్పటికప్పుడు ప్రశ్నిస్తున్నాం కాబట్టి డైవర్షన్ పాలిటిక్స్ లో భాగంగానే ఈ యొక్క ఘోష్ నివేదికని వాళ్ళు ముంగట తీసుకొచ్చారు సార్. రెండే విషయాలు మీ దృష్టికి తీసుకొస్తున్నాం సార్. 2009లో వాళ్ళు తమ్మిడిహట్టి దగ్గర ప్రాజెక్ట్ నిర్మాణం చేస్తా అన్నప్పుడు వాళ్ళకి హైడ్రాలిక్ క్లియరెన్స్ వస్తే, ఎన్విరాన్మెంటల్ క్లియరెన్స్ వస్తే, అక్కడ వాళ్ళకి రాడార్ సర్వే నిర్వహిస్తే తుమ్మిడిహట్టి దగ్గర వాళ్ళ కాంగ్రెస్ ప్రభుత్వం ఉన్నప్పుడు ఎందుకు తట్టేడు మట్టి ఎత్తిపోయలేదు, ఎందుకు అక్కడ కాళేశ్వరం ప్రాజెక్ట్ నిర్మాణం చేయలేదు అనేది కాంగ్రెస్ పార్టీ వాళ్ళు సూటిగా సమయం చెప్పాలి. నెంబర్ 1. నెంబర్ 2, అక్కడ మహారాష్ట్ర ప్రభుత్వము తమ్మిడిహట్టి దగ్గర నీళ్ళ లభ్యత తక్కువ ఉంటుంది, మేము మీకు అనుమతి ఇవ్వము అని చెప్పగా ల్యాబ్కో అనే సంస్థ ద్వారా సర్వే చేయించి మేడిగడ్డ దగ్గర నిర్మాణం చేయించినటువంటి ప్రభుత్వం ఆ ఘనత కేసీఆర్ గారికి దక్కింది. వాళ్ళు ఏం చేసారు, మేడిగడ్డలో ఒక 4,000 కోట్ల బడ్జెట్ కేటాయించి ఆ ప్రాజెక్ట్ నిర్వహిస్తే దాంట్లో ఒక 300 కోట్ల నిర్మాణ వ్యయమైనటువంటి 2 పిల్లర్లు కుంగిపోతే మొత్తం కాళేశ్వరం ప్రాజెక్ట్ కొట్టుకపోయింది, కుంగిపోయింది అని చెప్తున్నటువంటి కాంగ్రెస్ పార్టీకి ఆ నివేదిక ఇచ్చినటువంటి కమిషన్ అయినటువంటి ఘోష్ గారికి ఈ రంగనాయక సాగర్ కనిపిస్తలేదా, మల్లన్న సాగర్ కనిపిస్తలేదా, కొండపోచమ్మ సాగర్ కనిపిస్తలేదా, ఈ కాలువలు కనిపిస్తలేవా, పారే నీళ్లు కనిపిస్తలేదా? ఒక్క ఎకరా కూడా నీళ్లు అందించలేదు, ఒక్క ఎకరం కూడా పంట పండలేదు అన్నారు. నిన్న హరీష్ అన్న గారు సవాల్ విసిరారు ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క గారికి. వారికి చిత్తశుద్ధి ఉంటే మా హరీష్ అన్న విసిరిన సవాలు స్వీకరించాలి. మేము కాళేశ్వరం నీళ్ళు ఇస్తేనే పంటలు పండిన అన్నదానికి నిదర్శనం మేము పండించిన పంటనే రైతులను అడగండి. అక్కడ ఉన్నటువంటి పొలాల్లోకి వెళ్తే ఆ పండించే రైతులు చెప్తారు కదా ఇవి కాళేశ్వరం నీళ్ళనని. మండు టెండల్లో కూడా చెరువులని మత్తడి దుంకించిన నీళ్లు గోదావరి నీళ్ళే కదా. కాళేశ్వరం కుంగిపోయింది కొట్టుకుపోయింది అన్న వాళ్ళకి ఇదే నిదర్శనం అని సందర్భంగా తెలియజేస్తున్నాం.
మీరు చెప్పండి, ప్రధానంగా చూస్తున్నాం, ఎట్లా అనిపిస్తుంది మీకు, ఎలా అనిపిస్తుంది రాష్ట్ర ప్రభుత్వ పనితీరును ఎట్లా ఎండగడతారు?
రాష్ట్ర ప్రభుత్వం సిగ్గుతో తలదించుకునే రోజు ఈ రోజు. కాళేశ్వరం ప్రాజెక్టు వల్ల కొన్ని వేల ఎకరాలకు నీళ్లు పారుతుంటే ఈ ప్రభుత్వము ఆ ప్రాజెక్టు కరెక్ట్ లేదని అనడం అనేది ప్రజలలోకి ఇప్పుడు మా బీఆర్ఎస్ పార్టీ తరఫున ప్రజలలోకి వెళ్తున్నాం. ప్రజలకు తెలుసు కాళేశ్వరం ప్రాజెక్టు వల్ల కొన్ని వేల ఎకరాలకు నీళ్లు అందిస్తున్న గౌరవ మాజీ ముఖ్యమంత్రులు కేసీఆర్ గారు ఆ కాళేశ్వరం ప్రాజెక్టు కోసం అహర్నిశలు పనిచేసిన హరీష్ అన్న గారికి ప్రతి ఒక్క ఇంచు ఇంచు వాళ్ళు 600 పేజీల నివేదికను సమర్పిస్తే కూడా ప్రతి ఒక్క అక్షరానికి నిన్న అసెంబ్లీలో వారికి సమాధానం చెప్పి టైం ఇవ్వమంటే కూడా వాళ్ళు సిగ్గుచేటుగా సీఎం రేవంత్ రెడ్డి గారు ఎక్కడికో వెళ్ళిపోయారు. ఇది ఎంత దారుణం అమానుషం అంటే నిన్న అసెంబ్లీలో ఉండకుండా కాళేశ్వరం ప్రాజెక్టు కుంటి పవర్ ప్లాంట్ చెప్తా అంటే కూడా అవకాశం ఇవ్వని ఈ ప్రభుత్వాన్ని ఏమని మనం మాట్లాడాలనేది అర్థం కావట్లేదు. ఈ కాళేశ్వరం ప్రాజెక్టు వల్ల ఇప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వానికి రేపు ఎలక్షన్లలో రేపు జెడ్పీటీసీ కానీ ఎంపీటీసీ కానీ స్థానిక సంస్థ సర్పంచ్ ఎలక్షన్లో ప్రజల చెంపపెట్టుగా అన్ని స్థానాలలో బీఆర్ఎస్ పార్టీ కైవసం చేసుకుంటుందని ఈ కైవసం చేసుకుంటుందని ఖచ్చితంగా అదే జరుగుతుంది. మీకు చెంపపేట తగులుతుందని ఈ కాంగ్రెస్ పార్టీకి మేము ఖచ్చితంగా ఖండిస్తున్నాం వారిని.
ఇది పరిస్థితి. ఎవరిని కదిలించినా కూడా ప్రధానంగా చెప్తున్నారు కాళేశ్వరం రైతులకు సంబంధించింది, రైతులు సంతోషంగా ఉన్నారు, కానీ కాంగ్రెస్ పార్టీ వచ్చిన తర్వాత ఇబ్బందులకు గురి చేస్తుందని చెప్పి ప్రధానంగా చెప్తున్నారు. చెప్పండి, ఏం చెప్తారు మీరు?
ఈరోజు రేవంత్ రెడ్డి గారు ఈరోజు ఢిల్లీకి పోయినా ఇప్పటికి 50 సార్లు రేవంత్ రెడ్డి గారు ఢిల్లీకి పోయారు. ఢిల్లీ పోయిన ప్రతిసారి కూడా అతను కాళేశ్వరం ప్రాజెక్టు గురించి కూడా విచారణ చేయాలని పోయిండు. అంతేగాని చంద్రబాబు తోటి ఈరోజు దావోస్ సింగపూర్లో ఒప్పందం చేసుకున్నది తెలంగాణ ప్రజలకు నిజం తెలుస్తుంది. లండన్ థేమ్స్ నది చేస్తా అని చెప్పిండు మూసీలో. ఇప్పటి వరకు మురుగు కాలువ మూసీలో ఒక్క తట్ట మట్టి కూడా నీరు ఎత్తిపోయలేదు. అలాంటి కాళేశ్వరం మీద బద్నాం చేయడానికే ఈరోజు ఢిల్లీ పోతున్న ప్రతిసారని తెలంగాణ ప్రజలకు అర్థమవుతుంది. తెలంగాణ ప్రజల సాక్షిగా రేవంత్ రెడ్డి, కేసీఆర్, హరీష్ రావు గారికి క్షమాపణ చెప్పాలి. కాళేశ్వరం ప్రాజెక్టు ద్వారా అన్ని జిల్లాలకు ఉత్తర తెలంగాణ అయిన మెదక్, జనగాం, సిద్దిపేట, సిరిసిల్ల, సూర్యాపేట, తుంగతుర్తి, సంగారెడ్డి అన్ని జిల్లాలకు నీరు పారుతుంది. తెలంగాణ ప్రజలు గ్రహిస్తుర్రు ఎక్కడెక్కడ ఏమేం ప్రాజెక్టులు కట్టాలో కేసీఆర్ గారికి అవగాహన ఉంది. పెద్ద మనసుతోటి ఉత్తర తెలంగాణ మొత్తం సస్యశ్యామలం చేసి కోటి ఎకరాలకు నీరు వారిద్దామని ఈరోజు కేసీఆర్ గారు పూనుకున్నారు. అలాంటి ప్రాజెక్టు మీద అపనిందలు వేస్తున్నారు. ఇది మంచి పద్ధతి కాదు.
ఇది పరిస్థితి. అంటే కేసీఆర్ని హరీష్ రావును టార్గెట్ చేస్తే ఒక ప్రభుత్వం ముందుకు పోతుందని అనుకుంటున్నారా? మరి ఎందుకు రాష్ట్ర ప్రభుత్వం పనితీరు ఇలా ఉందని అనుకుంటున్నారు?
ఇది కేవలము రేవంత్ రెడ్డి కక్ష సాధింపు కోసం మాత్రమే అతను ముఖ్యమంత్రి అయిండు. వెనకటికి సామెత ఉన్నట్టుగా అల్పబుద్ధి వానికి అధికారం ఇచ్చిన దొడ్డవారి నెల తొలగొట్టు, చెప్పు తినడి కుక్క చెరుపు తీ పెరుగున విశ్వదా వీరామ వినురవేమ అన్నట్లుగా ఈ రోజు రేవంత్ రెడ్డి ప్రజాపాలన గాలి కొదిలి మరి తెలంగాణ ప్రాంతాన్ని సస్యశ్యామలం చేయాలనే ఉద్దేశంతో తెలంగాణ రాష్ట్రం ఏర్పాటు తర్వాత మరి ఎక్కడ కూడా సాధ్యం కానటువంటి ప్రపంచంలోని అతిపెద్ద ప్రాజెక్ట్ అయినటువంటి కాళేశ్వరం ప్రాజెక్టుని 3 సంవత్సరాల్లో పూర్తి చేసి తెలంగాణ ప్రాంతానికి నీళ్లు అందించడమే కాకుండా రాష్ట్ర రైతాంగంతో పాటుగా రాష్ట్రంలోని ప్రజలందరినీ కూడా సుభిక్షంగా ఉంచడానికి కాళేశ్వరం ప్రాజెక్టు పూర్తి చేసి నీళ్లు అందించిన ఘనత కేసీఆర్, హరీష్ రావు గారిది. ఇవాళ రేవంత్ రెడ్డి కావాలని ఇవన్నీ కుట్రపూరితంగా చేస్తా ఉన్నాడు. నేను ఒకటే చెప్తా ఉన్నాను, రేవంత్ రెడ్డి నువ్వు వచ్చి 20 నెలలు అవుతుంది, ఎస్ఎల్బీసీ నువ్వు మొదలు పెడితే నీ ఎస్ఎల్బీసీ ఏమైంది? నువ్వు ఇచ్చిన హామీలు ఒక్కడు కూడా నెరవేర్చలే. మరి ఇయ్యనటువంటి హామీ నీళ్ల కోసం తెచ్చుకున్నటువంటి తెలంగాణలో ప్రాజెక్టు మరి మొదలుపెట్టి 3 సంవత్సరాలనే ప్రాజెక్టు పూర్తి చేసిండు. ఇలా నీ ఎస్ఎల్బీసీ పండుకున్నది. నువ్వు ఇస్తానన్న ఏవి మన
వృద్ధాప్య పింఛన్లు పండుకున్నాయి. నువ్వు ఇస్తానన్న ఆడపడుచులకు ఇస్తానన్నటువంటి 2500 పండుకున్నాయి. నువ్వు పెంచుతానన్నటువంటి మరి రైతు బంధు కూడా పెంచకుండా తుంగలో తొక్కినవు. నువ్వు ఏమీ చేయకుండా కేవలము బురద జల్లే రాజకీయాలు చేస్తా ఉన్నావు. కేసీఆర్ హరీష్ రావులను గనక టచ్ చేస్తే తెలంగాణ మొత్తం అగ్నిగుండం అవుతుంది బిడ్డ. ఈ అగ్నిగుండంలో కాంగ్రెస్ మొత్తం మసి చేయక తప్పని చెప్పి ఈ సందర్భంగా నేను హెచ్చరిస్తా ఉన్నాను.
ఇది పరిస్థితి. మీరు చెప్పండి, విద్యార్థి విభాగం పక్షాన ఏం చెప్తారు? ఈరోజు జలాశయం సంబంధించి ఇప్పుడు అమరవీరుల స్థూపం దగ్గర తీసుకొచ్చారు, విద్యార్థి విభాగం కూడా అందరు వచ్చారు, ఏం చెప్తారు మీరు ఆ విషయంలో?
ఇప్పుడు సిద్దిపేటలో ఉన్నటువంటి రంగనాయక సాగర్లో జలాలని ఎక్కడి నుంచి వచ్చాయనేది మేము ప్రశ్నిస్తున్నాం. అదే జలాలను తీసుకొచ్చి ఇక్కడ అమరవీరుల స్తూపానికి మేము కాళేశ్వరం నీళ్ళు అని చెప్పేసి ప్రపంచానికి అంటే నువ్వు నిన్న మాట్లాడిన అసెంబ్లీ సాక్షిగా నువ్వేమని మాట్లాడావు, కుంగిపోయింది కుడిపోయింది అని చెప్పిన కాళేశ్వర ప్రాజెక్టు తెలంగాణకే ఒక తలమానిక నిలిచిన ప్రాజెక్టుని నువ్వు అవహేళన చేస్తూ ఓన్లీ బీఆర్ఎస్ ప్రభుత్వాన్ని నువ్వు బూచిగా చూపించి అదే టీఆర్ఎస్ పార్టీ ఇప్పుడు బీఆర్ఎస్ పార్టీగా మారి ఆ కాళేశ్వర ప్రాజెక్ట్ని మేము కట్టడం జరిగింది. ఆ కాళేశ్వర ప్రాజెక్టు వలన రంగనాయక సాగర్, మల్లన్న సాగర్ అన్నటువంటి నిత్య జలధారగా మారినటువంటి ఈ కాళేశ్వర ప్రాజెక్ట్ని నువ్వు జీర్ణించుకోలేకుండా ఇప్పుడు వస్తున్నటువంటి ఎలక్షన్స్కి నువ్వేమని చూపిస్తున్నావు అంటే ఇది కుంగిపోయింది, ఇది ఫ్రాడ్ జరిగింది అని చెప్పేసి నువ్వు అబద్ధ ప్రచారం చేస్తున్నావు. దీనికి సాక్షిగా ఉండాలని చెప్పేసి మేము అమరవీరుల స్తూపానికి ఇప్పుడు కాళేశ్వర జలాలతోని మేము దాన్ని ఏమంటారు శుద్ధి చేయడం జరిగింది. ఈ కాళేశ్వర జలాలు అనేది ఎందుకు వచ్చింది, తెలంగాణ రావడానికి ముఖ్య కారణం ఏంటంటే నీళ్లు నియామకాలు, నీళ్లు నియామకాలు అనేది వచ్చింది. మన బీఆర్ఎస్ ప్రభుత్వం నీళ్ళు అనేది తీసుకురావడం జరిగింది. ఈ నీళ్లు తీసుకొచ్చింది బీఆర్ఎస్ ప్రభుత్వమే అని చెప్పేసి ఈ అమరవీరుల సాక్షిగా మేము తెలియజేయడం జరుగుతుంది.
అంటే ఇది పరిస్థితి. ఎవరిని కదిలించినా కూడా ఈ యొక్క పరిస్థితి చూస్తున్నాం. ఎందుకంటే తెలంగాణ రాష్ట్రం రావడానికి ఒక నీళ్లు, నిధులు, నియామకాలు, ఈ నీళ్లకు సంబంధించి ఇప్పుడు కాళేశ్వరం కావచ్చు, అదేవిధంగా రంగనాయక సార్ కావచ్చు, కొండపోచమ్మ కావచ్చు, దీనికి సంబంధించి మరొక బీఆర్ఎస్ పార్టీ నాయకులు ఉన్నారు. సార్ చెప్పండి, అంటే ఏం చెప్తారు సార్ ఈ ధర్నాను ఉద్దేశించి?
వాస్తవంగా ఈ కాళేశ్వరం ప్రాజెక్టు వల్ల ప్రజాక్షేత్రంలో ప్రజలు, రైతులు, ముఖ్యంగా రైతుల యోగక్షేమాలను దృష్టిలో పెట్టుకొని కేసీఆర్, హరీష్ రావు గారి శ్రమతో నిర్మించబడ్డటువంటి కాళేశ్వరం ప్రాజెక్టు పేరు ప్రఖ్యాతులు బీఆర్ఎస్ పార్టీకి వస్తున్నాయనేటువంటి అక్కస్తోని స్థానిక సంస్థలను దృష్టిలో పెట్టుకొని మరి రేవంత్ రెడ్డి గారు అసెంబ్లీలో మరి సిబిఐకి ఇస్తున్నాం, ఇవి రేవంత్ రెడ్డి మన కేసీఆర్ను హరీష్ రావును జైల్లో పెట్టాలనే దురుద్దేశమైనటువంటి కుట్రలో భాగంగా మరి రైతులు కన్నెర్ర చేసి ఈ రోజు రైతుల పక్షాన బీఆర్ఎస్ పార్టీ ఎల్లవేళ పోరాటం చేస్తుంది. మరి హరీష్ రావు గారు కానీ కేసీఆర్ కానీ ఎలాంటి
దురుద్దేశమైనటువంటి కేసులు పెట్టినట్టయితే మరి కాంగ్రెస్ పార్టీ అబస్పాలవుతుంది. రేవంత్ రెడ్డిని ఎక్కడికక్కడ దిగ్బంధం చేసేటువంటి పరిస్థితి రాష్ట్రంలో ముఖ్యంగా రైతులలో ఉంది. ఎందుకంటే రైతుల క్షేమం తెలియకుండా రైతులకు కావాల్సినటువంటి యూరియా కొరతతోని దాన్ని తప్పించుకోవడానికి అన్ని కళ్ళబల్లి ఎప్పటికప్పుడు కుయక్తులు పంపుతూ ప్రజలను డైవర్షన్ పాలిటిక్స్ చేస్తూ ప్రజలకు అభివృద్ధి చేయకుండా వాళ్ళ అవసరాలు తీర్చకుండా ప్రజలను తప్పుదోవ పట్టించేటువంటి పరిపాలన కొనసాగుతాడు. తస్మత్ జాగ్రత్త. ఎక్కడికక్కడి బీఆర్ఎస్ శ్రేణులు కానీ మరి హరీష్ రావు గారు కానీ కేసీఆర్ గారు కానీ ఎప్పటికప్పుడు మీ కుయక్తులను ఎండగట్టి ఎప్పటికప్పుడు నిలదీస్తారని హెచ్చరిస్తున్నాం. ప్రజలకు యోగక్షేమాలు చేయాల్సింది పోయి ప్రతిపక్షాలను తప్పుపట్టే ప్రయత్నం అది నీ తప్పు. ఎందుకంటే అవివేకమైనటువంటి పాలన చేస్తున్నావు. వాస్తవంగా కాళేశ్వరం ప్రాజెక్టు నిర్మాణం భూమి పూజ జరిగినాడు నువ్వు ఓటుకు నోటు దొంగ ప్రతిపక్ష పార్టీలో ఉన్నటువంటి వ్యక్తివి. అసలు కాళేశ్వరం ప్రాజెక్టు గురించే మీకు ఏ విధమైనటువంటి అవగాహన లేదని రైతులు తెలుపుతా ఉన్నారు. అవగాహన లేని అవినీతిపరమైనటువంటి ముఖ్యమంత్రి చేతిలో ఈ రాష్ట్రం ఉంది. ప్రజలారా చాలా తస్మత్ జాగ్రత్త ఉండి ఈ రేవంత్ రెడ్డి పరిపాలనను ఎప్పుడప్పుడు ఎండగడుతూనే ఉండాలని తెలియజేస్తూ తస్మత్ జాగ్రత్త రేవంత్ రెడ్డి. ముందుగా రైతులకైతే యూరియా అందనీయనందుకు క్షమాపణ చెప్పి మరి రైతుల అవసరాలను తీర్చే పని చురువు చేసుకోమని తెలియజేస్తున్నాం.
ఇది పరిస్థితి. రైతులకు సంబంధించి ఇచ్చినటువంటి గ్యారంటీలను ఇవ్వకుండా, ఒక యూరియాని ఇవ్వకుండా ఈ యొక్క చిలిపి చేష్టలు చేస్తున్నాడు. ఎందుకంటే రాబోయే రోజుల్లో స్థానిక సంస్థల ఎన్నికలు వస్తున్నాయి. బీఆర్ఎస్ పార్టీ అగ్రనేతలను భయాందోళనకు గురి చేయాలనే ఉద్దేశం కొద్దీ రాష్ట్ర ప్రభుత్వం సంబంధించిన ముఖ్యమంత్రి ఇటు సిబిఐకి పంపించడాన్ని తీవ్రంగా తప్పుపడుతున్నాం. కేసీఆర్, హరీష్ రావుపై రాబోయే రోజుల్లో ఎటువంటి అరెస్టులు చేసినా తెలంగాణ మొత్తం అగ్నిగుండంగా మారే అవకాశం ఉందని చెప్పి బీఆర్ఎస్ పార్టీ శ్రేణులు కూడా చెప్తున్న పరిస్థితి. మనం ధర్నా కార్యక్రమం నుంచి కూడా సిద్దిపేట అమరవీరుల స్థూపం నుంచి కూడా కెమెరామెన్ ఎల్లూరుతో మహేష్, RTV, Siddipet జిల్లా.
తెలుగులో ఫాస్టెస్ట్ న్యూస్ యాప్ ఇప్పుడు కొత్త అవతారంలో 5 సెకండ్లోనే పూర్తి వార్తా సమాచారం మీ చేతిలో. సోషల్ మీడియా ట్రెండ్స్ మీ కళ్ళ ముందుకే. Live TV and voice search options తో ఇప్పుడే డౌన్లోడ్ చేయండి. యాప్ లింక్ డిస్క్రిప్షన్లో ఉంది.